దేవుడు ఎంత జ్ఞాని, అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది అన్నా. దేవుడికి తెలియదా ఒకేసారి ఆదామును హవ్వను చేయాలని? అప్పటికే పశువులన్నీ జతలు జతలుగా ఉన్నాయి కదా. ఆదాము నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అంటే దాని అర్థం ఏంటి? దేవుని దృష్టికి ఏదో ఆదాము ఏదో చేయకూడదు చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఏం చేశాడు? అప్పటికే జతలు జతలుగా జంటలు జంటలుగా ఉన్న పక్షుల్ని పశువుల్ని చూసి నాకు కూడా ఓ జతుంటే, నాకు కూడా ఓ జతుంటే అని అనుకున్నాడు. దేవుడికి తెలియదా? పక్షుల్ని పశువుల్ని జతలు జతలుగా సృష్టించి ఆదామును కూడా భార్యాభర్తలు ఆడామగా చేసేయచ్చు కదా. ఎందుకు చేయలేదంటే దేవుని మనస్సులో ఉన్న ప్రణాళిక ఏంటంటే, ఒకళ్ళ కోసం ఒకళ్ళని తయారు చేస్తే వీళ్ళు దేవుణ్ణి మర్చిపోతారు, వీళ్ళు దేవుణ్ణి మర్చిపోతారు. అందుకే ఆదామును సృష్టించి కొంతకాలం ఆదాముకి ఆరాధ్య దైవం ఎవరు? ఆదాముకి ఆరాధ్య దైవం ఎవరు? చూడండి, వాక్యంలో కూడా అదే ఉంటుంది. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యని అట్లా హత్తుకుంటాడనే, అట్లా హత్తుకుంటాడనే, వేరే కొంప పెడతాడనే. మొట్టమొదటి దేవుడు ఆదామును సృష్టించి కొంతకాలం నేను తప్ప వేరొక ఆరాధ్య దైవం నీకు నేనే, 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 నేను తప్ప నీకెవరు అని చూపెట్టి, ఆ తర్వాత హవ్వను కూడా సృష్టించి ఆదాం ప్రక్కనే సృష్టించి ఆదాముని బై డై డై లేగు అనొచ్చు కదా, లేగా ఎముకని తీసుకెళ్ళి ఎక్కడో హవ్వని సృజించి ఆవిడికి కూడా నేను తప్ప నీకెవరు, నేను తప్ప నీకెవరు, కొన్నాళ్ళు నేను తప్ప నీకెవరు తెలిసాక అప్పుడు ఆదాము దగ్గర తీసుకొచ్చి. అంటే మీ ఇద్దరికి తెలియాల్సింది ఏంటంటే, మరణం అనేది ఒకటి వేరు చేస్తుంది మిమ్మల్ని. మీకు చివరికి మిగిలేది నేను ఒక్కనే, నేనే, నేను తప్ప మీకు నమ్మదగిన దేవుడు ఇంకొకరు, నమ్మదగిన వ్యక్తి ఇంకొకరు లేరు అని తెలియడం కొరకు సెపరేట్ సపరేట్గా సృష్టించాడు. చిన్న సంఘమే ఆరాధించాల్సిన యేసుక్రీస్తును ఆరాధించకుండా ఎవరిని ఆరాధిస్తున్నారు? ప్రతిదానికి అచ్చిష్ట మరియమ్మ, పునీత మరియమ్మ, ఆ మరియమ్మ, ఈ మరియమ్మ, మా కొరకు ఇలాగా దైవ కుమారుడైన క్రీస్తుని నేను ఇక్కడ ఎట్లా కనబడ్డాడు వాళ్ళకి?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, మొదటి మాట శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రభు కొంచెం ఘాటుగా అపీరెన్స్ ఇచ్చినా కానీ అది శుభమే. రెండో మాట.